స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నా యందు నిలిచి ఉండుడి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వచనము. నా యందు నిలిచియుండుడి, నా యందు నిలిచియున్న ఎడల మీ యందు నేనును నిలిచియుందును అని ఈ భాగంలో రాయబడి ఉండినదండి. మన అనుదిన జీవితంలో కొంతమంది వారి యొక్క స్వార్థం కొరకు, వారి యొక్క పనులు మేలు అనుభవించడం కొరకు మనతో స్నేహము చేసేటటువంటి వారుగా ఉంటారు. వారి అవసరతలు తీర్చబడగానే మనల్ని వదిలివేసేటటువంటి వారుగా ఉంటారు. వారి ప్రేమ అయినా, అనురాగమైన, స్నేహమైన వారి యొక్క స్వార్థం కొరకే అని మనం అర్థము చేసుకునవచ్చును. అలాగుననే కొంతమంది విశ్వాసుల జీవితాన్ని గమనించినప్పుడు ఏదైనా అవసరత ఉండినప్పుడు లేక పండుగలు జరుగుతూ ఉన్నప్పుడు ఆదివారం అని లేక ప్రత్యేకమైన సమయములని మాత్రమే దేవునితో సహవాసము కలిగి ఉండి మిగతా సమయమంతా దినములన్నీ వారి ఇష్టానుసారంగా జీవించేటటువంటి వారుగా ఉంటారు. అయితే ప్రభువు మనల్ని అందరినీ ఉద్దేశించి పలికిన మాట ఏమిటంటే, నాయందు నిలిచి ఉండుడి. మరి నాయందు నిలిచి ఉండుడి అనే ఈ మాటలో ఉన్న అర్థాన్ని మనము గమనించినట్లయితే ప్రభుతో మనము కలిసి జీవించడాన్ని ఈ మాట తెలియజేస్తూ ఉంది. స్నేహితులారా, ప్రభువు యందు నిలిచి ఉండడం అనంటే ఆయన మాటలకి మన హృదయంలో మనము స్థలము ఇవ్వగలిగినటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క మాటలను మనము చదువుతూ ఉన్నప్పుడు ఆయన యొక్క చిత్తం ఏమిటో మనము గ్రహించగలుగుతాం. ఈ లోకంలో మనకంటూ ఒక ఆలోచన, మనకంటూ ఒక చిత్తము, మనకంటూ ఒక జీవన విధానము ఉండి ఉండవచ్చు. అయితే మన చిత్తానికి, మన ఆలోచనకి విలువ ఇవ్వకుండా వాటిని అనుసరించి అవే శ్రేష్టమైనవిగా భావించకుండా దేవుని మాటలలో ఆయన చిత్తాన్ని ఏదైతే మనకు బయలుపరుస్తూ ఉన్నాడో దానిని మనము అనుసరించేటటువంటి వారంగా ఉండాలి. అదే ప్రభువులో మనము నిలిచి ఉన్న జీవితాన్ని మనకు తెలియజేస్తూ ఉంది. ఆయన అంటే అమితమైనటువంటి విశ్వాసాన్ని ఏ విషయంలో కూడా సందేహింపక ప్రభువు పరిస్థితులకు సరిపోయినటువంటి వాడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని మనము మన విశ్వాసాన్ని కనబరిచేటటువంటి వారంగా ఆయన యందు విధేయత కలిగి ఆయన మాటలను అనుసరించి జీవించేటటువంటి వారంగా ఉండాలి. అయితే స్నేహితులారా, ఈ మాటలో ఉన్న మరొక భావము ఏమిటనంటే దేవునితో మనము శాశ్వతమైన సహవాసాన్ని కలిగి జీవించాలి. ఒక గంట, ఒకరోజు పండుగ, ఆదివారము, ఉపవాస కూడిక, మీటింగులు, వీటికి మాత్రమే మన సహవాసాన్ని పరిమితము చేయకుండా ప్రతి క్షణం ప్రతిదినం ప్రభుతో మనము సహవాసము కలిగినటువంటి వారంగా ఉండాలి. అప్పుడే జన్మించినటువంటి చిన్న బిడ్డ ఏ రీతిగా తన తల్లిని ఆనుకొని రాత్రి పగలు ఎల్లకాలము సహవాసము చేస్తూ ఉన్నట్లుగా ఉండిందో, మన జీవితాలలో కూడా ప్రభుతో మనము ఎల్లకాలము సహవాసము చేసేటటువంటి వారంగా ఉండాలి. ప్రభు యందు నిలిచి ఉండడం అంటే స్నేహితులారా, పాపమునకు చెడుకు దూరంగా జీవించేటటువంటి వారంగా ఉండాలి. మనము చెడు పనులు, పాపమును జరిగిస్తూ ప్రభుతో సహవాసము చేస్తూ ఉన్నాము అనుకున్నట్లయితే అది సరి అయినటువంటి విధానము కాదు. గనుక తప్పునకు మరి పాపానికి దూరంగా ఉండి ప్రభువును మాత్రమే సేవించేటటువంటి వారంగా ఉండాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, మహోన్నతుడా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. మాలో కొంతమంది మా స్వార్థం కొరకు మాత్రమే మిమ్మల్ని ఆరాధించేటటువంటి వారంగా, వెంబడించేటటువంటి వారంగా ఉన్నామయ్యా. ఆ స్వార్థము తీరిపోగానే మా ఇష్టానుసారమైన బ్రతుకులో మేము నిమగ్నమైనటువంటి వారంగా ఉన్నాం. అలా కాకుండా ఎల్లకాలము, ప్రతిదినము, ప్రతి క్షణం మీతో సహవాసము కలిగి ఉండి మీ మాటకు, మీ చిత్తానికి విలువనిచ్చి అనుసరించే బిడ్డలముగా మమ్మను దీవించుమని ప్రార్థిస్తున్నాం. మా మొరలను వినువాడా, ఎవరు ఏ కష్టంలో, శ్రమలో, బంధకాలలో, అవసరతలలో, బలహీనతలలో, అనారోగ్యంలో ఉన్నట్లయితే వారందరిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలందరికీ మీరు మేలు కలుగజేసి వారి బలహీనతలను దూరపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండును గాక. ఆమెన్.